Praise the Lord అందరికీ. మత్తయి సువార్త 6వ అధ్యాయము 20వ వచనంలో దేవుని వాక్యం ఈ విధంగా సెలవిస్తూ ఉంది, పరలోకమందు మీ కొరకు ధనము సమకూర్చుకొనుడి అని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. మనం ఈ లోకంలో మనం ధనవంతులు కావాలని ఎంతగానో ప్రయాసపడుతూ ఉంటాం, ధనమును సమకూర్చుకుంటూ ఉంటాం. అనేక బ్యాంకుల్లో సమకూరుస్తాము, లేదంటే ఫోన్లో కూడా పెట్టుకుంటాం. కానీ ప్రతి దానికి సురక్షిత భద్రత లేదు. ఇక్కడ దాచుకుంటే, ఈ లోకంలో మనం ధనము సమకూర్చుకుని దాచిపెట్టుకుంటే దొంగలు కన్నం వేస్తారు, చిమ్మట కొడుతుంది. కానీ పరలోకమందు మనం ధనము సమకూర్చుకుంటే అక్కడ సురక్షితంగా ఉంటది. పరలోకమందు ధనము సమకూర్చుకోవాలంటే మనం ఇక్కడ మంచి కార్యాలు చేయాలి, లేని వారికి సహాయము చేస్తే పరలోకమందు మనకి ధనము సమకూర్చబడుతుంది. కనుక మనం ఈ లోకమందు ధనము సమకూర్చుకొనడానికి ప్రయాసపడక పరలోకమందు ధనము సమకూర్చుకొనుటకు ప్రయాసపడదుము గాక. ఆమేన్.